హాయ్ అండి, హాయ్, ఎలా ఉన్నారు? బాగున్నారా? Thirty years Padma YouTube channel. మనం మళ్ళీ ఒక హోటల్కి వచ్చాము. సో ఇన్ని రోజుల కానించి కామెంట్ బాక్స్లో వచ్చేసి హోటల్ ఎక్కడ, హోటల్ ఎక్కడ అడుగుతున్నారు కదా. హోటల్ విష్ణుప్రియ, విష్ణుప్రియ హోటల్కి వచ్చాం. ఇది ఆంధ్ర కాదండి, తెలంగాణలో ఆంధ్ర ఫుడ్ సూపర్ ఉంటుంది. రండి టేస్ట్ చూద్దాం. హోటళ్ళకి ఎంటర్ అవ్వంగానే హోటల్ కాదు, మనకి దర్శనం ఇచ్చింది తిరుపతి వెంకన్న స్వామి మనకి దర్శనం ఇచ్చాడు. రండి దేవుణ్ణి చూసుకుందాం. ఇక్కడ వంటలు ఎలా ఉన్నాయి, ఎలా చేస్తున్నారు, టేస్ట్ ఎలా ఉంది, అలాగే ఎక్కడి నుంచి ఏం తీసుకొస్తున్నారు. అందరు ఇప్పుడు చాలా కంప్లైంట్లు వస్తున్నాయి, ఫుడ్ బాగుండట్లేదు, అసలు టేస్ట్ ఉండట్లేదు అని. కానీ ఇక్కడ ఆంధ్ర ఆంధ్ర ఫుడ్ వచ్చి తెలంగాణలో సూపర్ సూపర్ టేస్ట్, తింటేనే హవాక్ అయిపోతారు. టేస్ట్ చూద్దామా? అసలు ఫస్ట్ ఎలా చేస్తున్నారు, ఎలా ప్రిపేర్ చేస్తున్నారు, అసలు దేనికి ఏమేమి వాడుతున్నారు అని మనం కనుక్కుందాం. ఓకేనా? రండి.
ఇదేమో ఇక్కడ ఎక్కడో వచ్చిందన్నారు. ఇదేంటమ్మా నువ్వు ఇక్కడ?
మీరేంటి ఇక్కడ?
నే ఇక్కడ కాదు, అవతల మాకు డబ్బింగ్లు ఉన్నాయి, అవతల వెళ్ళాలి, వేరే ఆఫీసులకు వెళ్ళాలి. ఇక్కడ కూర్చుని మీరు హోటల్లో చేసుకుంటే ప్రోగ్రామ్ అలాగా.
భోజనానికి వచ్చామబ్బా.
భోజనం అన్నారు, ఇదే కెమెరాలన్నీ పట్టుకొచ్చారు.
కెమెరాలు కాదు, ఎక్కడున్నాయి కెమెరాలు?
అదే తీస్తున్నాడు కదా అతను.
అయ్యో, అది కెమెరా కాదు, జస్ట్ డబ్బా కెమెరా అది. మీరేంటి ఇక్కడ ఎందుకు వచ్చారు?
నే ఎదుక్కుంటూ వచ్చాం, వెళ్ళాలి అర్జెంటుగా, త్వర త్వరగానే ఉండు, తొందర త్వరగానే ఉండు.
నేను ఇక్కడ అయిపోయింది అయిపోయింది, జస్ట్ రండి పైకి వెళ్దాం. ఇదేంటండి?
పప్పు తోటకూర అండి.
పప్పు తోటకూర, చాలా బాగుంది అసలు. అసలు ఆంధ్ర మొత్తం ఆంధ్ర స్టైల్.
మన ఆంధ్ర స్టైల్ మేడం ఇది. మా ఆంధ్ర స్టైల్.
ఇది మ్యాంగో.
ఇది మ్యాంగో పప్పు అండి.
ఇప్పుడు మ్యాంగోలు లేవు కదండి, దొరుకుతున్నాయా?
దొరుకుతున్నాయి, ఆంధ్ర నుంచి వస్తాయండి.
ఓకే. ఇది గుత్తొంకాయ, గుత్తొంకాయ మసాలా.
గుత్తి వంకాయ మసాలా,
ఓకే. ఇది కొత్తిమీర వంకాయ.
కొత్తిమీర వంకాయ.
ఓ సూపర్ అండి.
కొత్తిమీర వంకాయ, ఇది ఆంధ్ర స్టైల్ కదా?
ఆంధ్ర స్టైల్ అండి.
ఇది ములక్కాడ. ఇదేంటి గోంగూర ములక్కాడ కూడా చేస్తారా?
గోంగూర ములంకడమ్మ చేస్తామమ్మా.
ఓ సూపర్ అండి, నేను వినలేదు అసలు, నాకు తెలీదు. ఇది
ఇది క్యాప్సికమును ఆలు మేడం.
చూస్తేనే నోరు ఊరిపోతుందండి, నిజంగా చెప్తున్నా. చాలా అసలు అసలు అద్దరిపోయినాయి అంటే అద్దరిపోయినాయి.
గోబీ టమాటా మేడం అది.
గోబీ టమాటా, ఇవన్నీ దమ్ము ఫ్రై.
ఇది దమ్ము ఫ్రై, ఆలు దమ్ము ఫ్రై. ఇది తోటకూర పకోడీ,
ఇది తోటకూర పకోడీ, ఇది బెండ ఫ్రై, బెండకాయ పల్లీలు వేసి చేశారు.
బెండ ఫ్రై, పల్లీలు అన్నీ.
నిజంగా చాలా బాగున్నాయండి. ఎంత బాగున్నాయంటే అసలు, అంటే చాలా మంది చెప్తారు, ఇప్పుడు చాలా ఇంటర్వ్యూలు వస్తున్నాయి, ఫుడ్ అక్కడ బాగుంది, ఇక్కడ బాగుంది, టేస్ట్ చూడండి, అసలు ఒకటి ఇస్తే ఒకటి ఫ్రీ అలాగని చాలా మంది చెప్తున్నారు. కానీ ఇక్కడ ఏంటంటే ఫ్రీగా ఉంది అలా ఉందని మనం వెళ్తాం, కానీ అక్కడ ఏం చేస్తారో మనకు తెలియదు. కానీ ఇక్కడ ఇప్పుడు నేను లోన చూసాను కదా, చాలా క్లీన్గా ఉంది, చాలా అంటే చాలా క్లీన్గా ఉంది.
అంతే.
తర్వాత టేస్ట్లు కూడా చూస్తున్న స్మెల్ అద్దరిపోతుంది. చాలా మన ఆంధ్ర నుంచి వచ్చేసి ఇక్కడ ఇంత మంచి టేస్ట్ ఫుడ్ అందిస్తున్నారు కదా మీరు, నిజంగా చాలా బాగుంది.
ఓకే మేడం.
మనం ఆశపడి ఆఫర్లు ఉన్నాయి, అక్కడ ఉన్నాయి, ఇక్కడ ఉన్నాయి అని వెళ్ళిపోతున్నారు. కానీ ఏంటంటే మనం టేస్ట్ చూడాలి, అక్కడ ఉన్న శుభ్రత చూడాలి, నీట్నెస్ చూడాలి. ఫస్ట్ మనకు ఆరోగ్యం కదా ముఖ్యం.
ఆరోగ్యం.
కానీ ఈ హోటల్ అంతా తిరిగి చూస్తాను, చాలా నీట్గా ఉంది, చాలా అంటే చాలా బాగుంది. ఇక్కడికి నిజంగా వచ్చిన వాళ్ళు ఫస్ట్ ఆరోగ్యం కాపాడుకోవాలి.
Okay madam.
ఏంటంటే ఇప్పుడు ఇంట్లో ఒక నలుగురికి మనం వంట చేసుకోవాలంటేనే అమ్మ గిన్నెలు కడగాలి, అది కడగాలి, కిచెన్ శుభ్రత లేదంటాం. కానీ ఇంత పెద్ద రెస్టారెంట్లు, ఇంత పెద్ద హోటలు, ఇంతమందికి వంట చేస్తున్నారు, ఇంత నీట్గా ఉందంటే అసలు చాలా బాగుంది, సూపర్, చాలా బాగుందండి. మీరు అందరు రావాలి, టేస్ట్ చూడాలి. అసలు మన ఆంధ్ర ఆంధ్ర ఫుడ్ Telangana లో సూపర్. అదే కాదు పచ్చళ్ళు, ఏమంటారు వెజిటబుల్ పచ్చడి, నాన్ వెజ్ పచ్చళ్ళు అన్నీ ఇక్కడ ఉన్నాయి. ఇది చూడండి రిసెప్షన్ ఎంత పెద్దగా ఉందో హోటల్ అని చెప్పి చెప్పగలను నేను. ఈ చాలామంది ఆఫర్లని అవని ఇవని వెళ్తున్నాం, కానీ ఫస్ట్ టేస్ట్ చూడాలి, శుభ్రత చూడాలి. లొకేషన్ కూడా చాలా బాగుంది, చాలా పీస్ఫుల్, మంచి పార్కింగ్ ప్రాబ్లం లేదు. బయట వచ్చేసి గెస్ట్లు, తర్వాత ఫంక్షను, తర్వాత మన పెళ్ళిళ్ళు, తర్వాత ఇంటికి హోమ్ డెలివరీ కూడా ఉంది. చాలా బాగుంది. ప్లీజ్ అందరు రండి, ఇక్కడ టేస్ట్ చూడండి. టేస్ట్ చూసి అవాక్ అయిపోతారు మీరే, అబ్బా ఎంత మంచి ఫుడ్ అందించింది పద్మరేఖ అనుకుంటారు. ఓనర్ వచ్చారు, ఓనర్తో మాట్లాడదాం. నమస్తే నమస్తే, ఎలా ఉన్నారు?
సడన్గా బాగున్నాను. సడన్గా వచ్చారు.
చూద్దాం మీ హోటల్ ఎలా ఉన్నది, టేస్ట్ ఎలా ఉంది, అసలు నీట్నెస్గా ఉందా లేదా, ఫస్ట్ అది చూడాలి కదా.
చూడండి, అంత అంతా మీరు చూడడానికి అభ్యంతరం లేదు. లోపల కుకింగ్ దగ్గర నుంచి హైజీన్గా ఎలా చేస్తున్నారు అన్నీ చూడండి. ఇప్పుడు
రండి చూద్దాం. ఆల్రెడీ నేను చూశాను, మీరు కూడా ఇవన్నీ చూశాను, చాలా బాగున్నాయి అసలు.
చూసారా? టైము లెవెన్ అయింది. లెవెన్కే వెజ్ కర్రీస్ అన్నీ తయారైపోయినాయండి. నాన్ వెజ్ కర్రీస్ కూడా లెవెన్ లెవెన్ థర్టీ కల్లా మొత్తం నాన్ వెజ్ కర్రీస్ అన్నీ కూడా రెడీ అయిపోతాయండి. మీరు కర్రీ కోసం ఏమైనా వచ్చారా, చూద్దామని వచ్చారా?
చూద్దామని వచ్చాను సార్.
చూడండి చూడండి మేడం. బొమ్మడేలు పులుసు అండి, బొమ్మడేలు పులుసు అవుతుందండి.
ఇది ఇది బొంబడాయిల పులుసు,
ఇంకా బొమ్మడేలు వేయలేదు.
బొంబడాలు వేయలేదు, ఇది బొంబడాలు బెండకాయలు వేసిన పులుసు. పోతే ఇక్కడ
లేయర్ చికెన్ ఫ్రై అండి.
చూడండి, చూస్తేనే అసలు పట్టు పట్టేయాలనిపిస్తుంది, అంత టేస్ట్గా ఉంది.
ఇదంతా కూడా ఆవకాయ కారంతో వాడతామండి. దానివల్ల కలర్స్ ఎసెన్స్ ఏమి ఉండవండి. ఆవకాయ కారంతో వాడడం వల్ల ఆ రెడ్నెస్, ఆ టేస్ట్ అంతా కూడా
ఎగ్స్ చూడండి, చూస్తేనే ఊరిలు వస్తున్నాయి కదా ఎగ్స్.
చాలా బాగుంటాయండి. చాలా
అంటే ఇంత పెద్ద ఎగ్స్ చూసాను కానీ ఇంత చిన్న ఎగ్స్ ఫస్ట్ టైం చూస్తున్నా.
ముందు అవ్వక ముందండి చిన్నపిల్లలు కూడా చాలా బాగా లైక్ చేస్తారు మన అంతా కూడా.
చాలా బాగుంది కదా.
ఇది బ్రాయిలర్ చికెన్ ఫ్రై అండి.
చూడండి ఎంత అంటే ఈ ఫుడ్తో పాటు నీట్నెస్గా ఉంది, తర్వాత టేస్టీ టేస్టీగా ఉంది, చాలా బాగుంది అసలు. రొయ్యల వేపుడు ఏంటి అవన్నీ ఎంత బాగున్నాయి చూడండి, అన్నీ చాలా బాగున్నాయి అసలు. సూపర్ సూపర్ ఉంది, అన్నీ చాలా బాగున్నాయి. మీ హోటల్లో అద్దరిపోయింది.
పులావ్ పులావ్ అండి,
బగార్ రైస్, బగార్ రైస్ కూడా చూస్తాను చూసాను బగార్ రైస్ కూడా చూసాను.
పులావ్ పలావ్ అండి, బగార్ రైస్.
అసలు ఎంత బాగుందో అసలు. అసలు Telangana లో పెట్టాలని మీకు ఎందుకు సార్?
మీరు అన్ని టేస్ట్ చూసి వెళ్ళాలి కంపల్సరీ.
తప్పక చూస్తాను. ఇక్కడ పెట్టాలని ఐడియా మీకు ఎందుకు వచ్చింది సార్?
అంటే ఈ సంక్రాంతి టైంలో ఇక్కడ చాలామంది ఇక్కడికి వచ్చి సెటిల్ అయిన వాళ్ళు, ఆంధ్ర నుంచి వచ్చి సెటిల్ అయిన వాళ్ళు చాలామంది ఉంటారు. అది కోనసీమ నుంచి
చాలా మంది కాదండి, అందరూ ఆంధ్ర వాళ్ళే ఉన్నారు.
ఎక్కువ మంది, హైదరాబాద్ Telangana వాళ్ళు కూడా ఉన్నారు ఉన్నారు ఈ ఏరియాలో ఎక్కువ మంది ఆంధ్ర ఉన్నారు.
హైదరాబాద్ Telangana తక్కువ.
అదేమైందంటే ఈ సంక్రాంతి టైంలో ఏదన్నా దసరా టైంలో అక్కడికి వస్తారు. వచ్చిన తర్వాత వచ్చినప్పుడు ఈ ఫుడ్ అక్కడ కావాలి, మాకు ఇక్కడ అందుబాటులో లేదు, మాకు స్పైసీగా పులావ్ కావాలి, ఫ్రై పీస్ పులావ్ లేదు, ఫ్రై పీస్ పులావ్ అక్కడ దొరకట్లేదు అని చెప్పడంతో, దాంతోపాటు నైట్ టైం అక్కడ బస్కి, ట్రావెల్ బస్కి ఎయిట్ థర్టీ నైన్కి అక్కడ బస్కి ఇవ్వడం, మార్నింగ్ సిక్స్కి బస్సు వచ్చినా అది తీసుకుని వాళ్ళు తినడం, వాళ్ళ ఫ్రెండ్స్కి పెట్టడం, వాళ్ళందరితో కూడా మాకు చాలా బాగుంది ఇక్కడ పెడితే బాగుంటుంది అని చెప్పించడంతో మేము ఇక్కడ స్టార్ట్ చేయడం జరిగిందండి.
చాలా బాగుంది సార్. చూడు, ఆహా స్మెల్ ఎంత బాగుందో.
హై హైజీన్గా, చాలా హైజీన్గా అథెంటిక్ ఫుడ్ మన ఇక్కడ అందివ్వాలి. అది వ్యాపార ధోరణి కాకుండా మనం ఏదైతే మన కస్టమర్ల ఆకాంక్ష మేరకు మనం పెట్టాలని ఒక ఉద్దేశంగానే పెట్టాం. ఒక బిర్యానీ పొట్లం తీసుకుంటే ఇద్దరు నుంచి ముగ్గురు తినొచ్చు. మూడు వందల యాభై రూపాయలు biryani nearly two to three members తినేలాగా ఇక్కడ అంత క్వాంటిటీతో వాల్యూ ఫర్ మనీ.
అంటే మూడు వందల యాభై రూపాయలు, మూడు వందల మూడు వందల యాభై రూపాయలు బిర్యానీ ఇద్దరు మంచిగా తినేవాళ్ళు ఇద్దరు, మీడియంగా తినేవాళ్ళు ముగ్గురు నలుగురు తింటారు.
యాభై రూపాయలు దగ్గరగా ఇద్దరు సఫిషియెంట్గా ముగ్గురు, మామూలుగా అయితే ముగ్గురు తింటారు.
ఇంత ఇంతే కదా ఇప్పుడు డైట్ కదా, ముగ్గురు అయితే గ్యారంటీగా తింటారు.
ఓకే, అయినా ముగ్గురు గ్యారంటీగా తినేలాగా వస్తుంది.
పీతలు చేపలు మేడం.
పీతలు కూడా పీతలు కూడా సము చుక్క పీతలు అవి వాడతారు చాలామంది.
తర్వాత
మన చుక్క పీతలు అవి కాకుండా ఒరిజినల్ మన గోదావరి అక్కడ కోనసీమలో ఉన్న ఈ నాటు పీతల్ని తీసుకురావడం జరుగుతుంది.
చుక్క పీతలు,
ఇవన్నీ బ్లాక్గా ఇలా ఉంటాయి.
నాటు పీతలు,
ఇవి టేస్ట్ చాలా బాగుంటాయి. గుడ్డు పీతలు ఇవి.
గుడ్డు.
ఇది ఇది స్టఫ్డ్ క్రాబ్ అండి. ఇది ఇది పీత. ఇది తీసుకుని డెక్కలోంచి తీసుకుని తినలేని వాళ్ళకి, చిన్నపిల్లలకి, పెద్దవాళ్ళకి ఈ గుజ్జుని తీసి ఇది తీసి ఈ డెక్కలో పెట్టి మనం తయారు చేస్తామండి.
ఓహో, ఈ గుజ్జు ఇది ఫ్రై చేస్తారు సార్? చేస్తారు,
ఇలా కూడా పులుసు కర్రీ ఇలా ఇస్తాము. పీతలు ఇలా తీసుకు తినలేని వాళ్ళ కోసం ఇందులో ఉన్న గుజ్జు తీసి దీన్ని ఫ్రై చేసి డిప్పలో పెట్టి మనం
దీంట్లో పెడతారు. అంటే దీనికి సంబంధించింది ఇది అని మనకు తెలియాలి, అంతే కదా?
అంతే అండి, అంతే అంతే. ఈ పీతకు సంబంధించింది ఇది. ఇది పర్టికులర్గా సొరపిడిపి ఇంకా తయారవ్వలేదు, తయారు చేస్తున్నారు. అంటే లెవెన్ అయింది కదండి టైము, ఫిఫ్టీన్ మినిట్స్లో తయారైపోతుంది సొరపిడిపి.
ఫిఫ్టీన్ మినిట్స్లో అయిపోతుంది.
కొర్రమేను కొర్రమేను చేపల పులుసు అది.
కొరమేనండి.
కొర్రమీను చేప,
మెత్తలు మేడం.
నెత్తళ్ళు,
మెత్తళ్ళు ఫ్రై అండి, కర్రీ చేస్తాం. మెత్తళ్ళు రోస్ట్ చేస్తాము, ఫ్రై చేస్తాము, కర్రీ చే మేము కోనసీమలో అయితే మెత్తళ్ళు అంటాం, ఇక్కడ నెత్తళ్ళు అని అంటారు.
నెత్తళ్ళు నెత్తళ్ళు ఇష్టపడని వాళ్ళు ఎవ్వరు ఉండరు. నెత్తళ్ళు ఎంత మంచి టేస్ట్ అంటే చూడండి, సూపర్గా ఉంది. కలర్ చూస్తూనే అద్రిపోతుంది.
కొయ్యింగ పరుగులు మేడం.
కోయన్
కొయ్యింగ కొయ్యింగ పరుగులు
కొయ్యింగులండి.
కోయంగు పరిగెలంట.
ఇది కూడా పులుసు డైరెక్ట్ చేప చేపలాగే పులుసు పెట్టి తయారు చేస్తాం. లోపలంతా శుభ్రం చేసి ఉన్నది. జస్ట్ ఇది అది
చూడండి, చేప చేపలాగే ఉంది, ఇది మాత్రం ఇలా ఉంది. చాలా బాగుంది అసలు, అద్రిపోతుంది.
కట్టి పరుగులు అండి.
కట్టి పరిగెలు,
కట్టె పరుగులు పులుసు అండి. ఇది కూడా పులుసు కోసమే కట్టె పరుగులు. ఇదంతా కూడా శుభ్రం.
కట్టి పరిగెలు పులుసు టేస్ట్ కూడా అద్రిపోతుంది. ఆంధ్ర స్టైల్, ఆంధ్ర దిగిపోయింది ఇక్కడ.
కొయ్యింగు అండి. కొయ్యింగు ముక్కలు.
కోయంగు ముక్కలు
కొయ్యింగు చేప.
కొయ్యి ముక్కలు ఫ్రైకి, కర్రీకి, పులుసుకి కూడా బాగుంటాయండి.
ఫ్రైకి, ఫ్రై ఫ్రై
అంటే ముళ్ళు లేకుండా తినాలి. ఆ పులుసు చేప అంటే ముళ్ళు ముళ్ళుతో ఉంటాయి ఎక్కువ. మన రవ్వ అయినా ఏదైనా సరే ముళ్ళుతో తీసుకుని తినలేరు. కొంచెం కన్వీనియంట్గా ఉండాలనుకున్న వాళ్ళకి కొయ్యింగ్ పులుసు కూడా చాలా బాగుంటుంది.
చాలా బాగుంటుంది. ఓ సందువా,
సందువ మేడం ఇది.
సందువా ఫిష్ ఫ్రై కర్రీకి చాలా బాగుంటుందండి. బ్లాక్ పాంప్లెట్ అంటారు సందువా అని. ఇందులో కూడా ముళ్ళు ఒకటే సింపుల్గా మధ్యలో ఒకటే ఉంటుంది, మొత్తం అంతా చాలా బాగుంటుంది.
బ్లాక్ పాంప్లెట్, చిన్నపిల్లలు కూడా తినొచ్చు.
అదే అదే
అంటే ఎర్రగా ఉంది, కారం ఉండదు కదా.
శీలావతి మేడం.
శీలవతి,
శీలావతి.
రవ్వ రవ్వ అంటారండి ఇక్కడ. కోనసీమలో అయితే శీలావతి అని అంటాము, అక్కడ ఇక్కడ రవ్వ చేప అంటారు. దాన్ని పులుసు కోసం అని చెప్పి తయారు చేస్తారు.
ఇది పులుసు శీలవతి అంట. చూడండి ఇక్కడ రవ్వ.
ఇక్కడ రవ్వ అని అంటారు. ఇవన్నీ అన్ని ఐటమ్స్ కూడా ప్రతిరోజు కూడా తయారు చేస్తాం.
ఇవేంటండి కాళ్ళు కాళ్ళు ఉన్నాయి.
కొద్ది కొద్దిగా తయారు చేస్తారు, అవుతుంటే మళ్ళీ మళ్ళీ
కౌన్సి పెట్టలండి.
కౌన్స్ పిట్టలు,
ఫ్రెష్గా తయారు చేస్తారు. కౌజు పెట్టలండి అవి.
కౌన్స్ పిట్టలు చూడండి, కౌన్సిపిట్లు ఎంత బాగున్నాయో, తినే వాళ్ళైతే అసలు బాగా తినేస్తారు. నేను తినను అనుకోండి, కానీ తినే వాళ్ళు బాగా తింటారు.
కౌజుపిట్ట చాలా బాగుంటుందండి, చాలా ఇంట్రెస్ట్గా తింటారు.
చాలా బాగున్నాయండి అన్నీ. చూడు అంత శుభ్రత చాలా బాగుంది అసలు, నీట్నెస్ అంటే అదిరిపోయింది అసలు, చాలా బాగుంది అసలు.
ఈ పండుగప్ప పండుగప్ప చాలా బాగుంటుందండి.
పండుకప్ప.
చేపల్లో నెంబర్ వన్ పండుగప్ప. ఇదంతా కూడా ఇంకా ఇప్పుడు ఇంకా ఉప్పు పసుపు కారం ఇంకా అన్నీ ఏమి రాయలేదు, జస్ట్ ఇప్పుడు కటింగ్ అయ్యి వచ్చింది. దీన్ని ఇప్పుడు మనం
అవును, అంటే ఇదంతా ఆంధ్ర నుంచే వస్తుందా సార్?
కొన్ని రకాల చేపలు ఆంధ్ర నుంచే వస్తాయండి, కొన్ని ఇక్కడ తీసుకుంటామండి.
ఇప్పుడు చికెన్, ఎగ్స్ ఇవన్నీ ఆంధ్రానా ఇక్కడేనా?
చికెన్ అంటే layer chicken, small eggs Andhra నుంచి వస్తాయి. బ్రాయిలర్ ఇవన్నీ కూడా, బ్రాయిలర్ చికెన్ అంతా కూడా, మటన్ అంతా కూడా Telangana ఇక్కడ Hyderabad నుంచే తీసుకుంటారు.
Telangana, Hyderabad నుంచి వస్తుంది.
అంటే మటన్ ఎస్పెషల్లీ మన Telangana మటన్ బాగుంటుంది కాబట్టి ఇక్కడ నుంచే మటన్ ఇక్కడదే వాడుతుంటాం.
ఓకే ఓకే, తెలంగాణది ఏదైనా బాగుంటుంది సార్ అసలు, చాలా బాగుంటుంది.
కానీ ఈ లేయర్ చికెన్ అందుబాటులో ఉండదు కాబట్టి అక్కడ నుంచి తెచ్చుకోవాల్సి వస్తుంది స్మాల్ ఎగ్స్ అవి ఎక్కువ.
Telangana వాళ్ళకి మంచి మనసు సార్.
అవునండి అవును, కాబట్టి ఇక్కడికి మేము రాగలిగామండి.
అదే కదా మరి, అన్నీ చక్కగా లైవ్ మనకి ఎప్పుడో చేస్తారు, నిన్న చేశారు, మొన్న చేశారు, ఫ్రిడ్జ్లో పెట్టారు, అలా లేదు.
కాదు, ఎప్పటికప్పుడు ఏ పూట కాబట్టి అలా ఇక్కడ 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 ప్యాక్ చేస్తుంటారు, అక్కడ బిర్యానీ ప్యాక్ చేస్తూ ఇస్తుంటారండి అంతే.
ఏ పూటది ఆ పూట ఇస్తూనే ఉంటాం, అసలు మిగిలదు ఫుడ్ అంత. ట్వంటీ ఫోర్ అవర్స్ చాలా ఫుడ్ సేల్ అవుతుంటుంది.
ఫుడ్ ఏది కూడా వేస్ట్ చేయడం అని మిగలడం అనేది ఏముండదండి. చూసి ఐటమ్ ఎంత కావాలో అంత కొద్ది కొద్దిగా కొంచెం కొంచెం తయారు చేసుకుంటుంటే జరుగుతుంటుంది. ఏదైనా బ చాలా రేర్ కండిషన్లో కొంచెం ఏదైనా మిగిలితే అది కూడా మనకి సర్వీస్ చారిటీ ట్రస్ట్ ఉన్నదండి. మన ట్రస్ట్ పేరు మీద రోడ్ సైడ్ ఎవరైనా ఉంటే వాళ్ళకి కొంచెం ఫుడ్ ఆ మిగిలిన వేస్ట్ ఫుడ్ని ఏదైతే మిగిలిందో అదే వాళ్ళకి డిస్ట్రిబ్యూట్ చేయడం జరుగుతుందండి.
ఓ సూపర్ సార్, చాలా మంచి మనసు మీది. అయినా మీరు రాజకీయాల్లో కూడా బాగా తిరుగుతున్నారంట కదా,
అవునండి అవును,
అందరికీ సేవలు చేస్తున్నారు బాగా. ఏం కావాలనుకుంటున్నారు సార్?
పది మందికి ఉపయోగపడాలనుకుంటున్నాను, అందరికీ ఉపయోగపడేలాగా సర్వీస్ చేయాలని అనుకో.
ఇంకా ఢిల్లీలో కూడా ఏదో విన్నా నేను, ఢిల్లీలో కూడా ఏదో కార్యక్రమాలు చేస్తున్నారు అసలు.
ఢిల్లీలో మన రెస్టారెంట్కి భారత్కి అన్మోల్ అని లాస్ట్ ఇయర్ ఆగస్టులో మన నేషనల్ అవార్డు ఇచ్చారండి రెస్టారెంట్కి.
రెస్టారెంట్, ఓకే ఓకే. అక్కడ ఈ ఫుడ్డేనా?
అంబేద్కర్ కన్వెన్షన్లో ఇచ్చారు. ఈ ఫుడ్ మన ఫుడ్ కోసమే ఇచ్చారు.
ఫుడ్ కోసం ఇచ్చారు. అసలు ఎన్ని ఉన్నాయి సార్ బ్రాంచెస్ మీవి?
మన మూడు బ్రాంచ్లే ఉన్నాయండి ప్రస్తుతం.
మూడు బ్రాంచులు ఉన్నాయి. ఇంకా ఎన్ని పెట్టాలి అనుకుంటున్నారు?
అది ప్రజలు మన కస్టమర్ యొక్క ఆశీస్సులు అంతే, వాళ్ళ ఆశీస్సులు వాళ్ళ ఆశీర్వాదం అంతే, దాంతోనే ముందుకు వెళ్ళాలి కదా.
అంతే అంటారా? అంతే అంతే. ఇంకా రాజకీయంలో మీరు ఇంకేం కావాలి అనుకుంటున్నారు? అంటే ఇప్పుడు చూడండి అన్ని
ఏదైనా పది ఎక్కువ మందికి ప్రజలకు సేవ చేయాలనే ఉద్దేశంగానే చేస్తామండి.
నమస్కారం అండి పవన్ గారు.
నమస్కారం సార్ అందరికీ.
మొత్తం అమలాపురం నుంచి హైదరాబాద్ వచ్చాం విష్ణుశ్రీకి. అక్కడ టేస్ట్ ఎలా ఉంటుంది, ఇక్కడ టేస్ట్ ఎలా ఉంటుంది?
ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు రావడం, ఫ్యామిలీతో రావడం మాకు చాలా సంతోషం, మీకు ధన్యవాదాలు.
Thank you, thank you sir, thank you అండి.
ఏదైతే అమలాపురంలో ఏ రకంగా ఉంటుందో సేమ్ అదే రెసిపీతోటి ఇక్కడ కూడా చేయడం జరుగుతుందండి. అయితే అమలాపురం సంక్రాంతి సమయంలో ఇక్కడ జనం అందరూ కూడా, ఇక్కడ ప్రజలందరూ కూడా సొంత గ్రామాలకి రావడం, అక్కడ అమలాపురం కోనసీమకి రావడం, వాళ్ళందరూ కూడా అమలా ఈ ఇక్కడికి వచ్చినప్పుడే మాకు దొరుకుతుంది, ఇక్కడ దొరకట్లేదు, హైదరాబాద్లో ఇబ్బంది పడుతున్నాం, ఈ స్పైసీ, ఈ layer fry piece biryani, especially layer biryani అనేది మా మన దగ్గర తప్ప అమలాపురంలో తప్ప ఇంకెక్కడ పెద్దగా దొరకదు.
అండి. ఓకే. ఆ! కరెక్టే అండి. కరెక్టే. అవును.
దాని మీద ఇక్కడ ఇబ్బంది పడుతున్నాం అని చెప్పి చాలామంది వాళ్ళ స్నేహితులతో అక్కడ అమలాపురం నుంచి బస్సుకి ఇప్పించి నైట్ ఎయిట్ కల్ ఎయిట్కి ట్రావెల్స్ వస్తుంటే ఎయిట్ నైన్కి మార్నింగ్ ఇక్కడ తీసుకుని ఏడు గంటలకి అది తిని ఇలా జరుగుతున్న సందర్భంలో ఇక్కడ చాలా ఇబ్బందులు అవుతుంది.
ఓకే. ఓకే. ఓకే అండి.
ఒక వ్యాపార ధోరణి కాకుండా అందరికీ కూడా కోనసీమలో మనం ఏదైతే రెసిపీ ఉన్నది ఇక్కడ ప్రజలు కోరుకుంటున్నారో, మన కస్టమర్లు కోరుకుంటున్నారో ఆ యొక్క టేస్ట్ ఇక్కడ కూడా అందించాలి, తెలంగాణ హైదరాబాద్లో కూడా అందించాలి.
ఓకే. ఆ!
మన మన కస్టమర్లు కోనసీమ వాసులతో పాటు ఇక్కడ కూడా ఒకసారి ఆ టేస్ట్ని ఆస్వాదించాలన్న ఒక ఉద్దేశంగా ఇక్కడ ప్రారంభించడం జరిగిందండి.
ఓకే.
ఏదైతే అక్కడ సేమ్ ఉన్నాయో సేమ్ టు సేమ్ ఇక్కడ కూడా అదే ఐటమ్ ఉంటాయి.
ఓకే.
ఇక్కడ కొంచెం హైదరాబాద్ వాతావరణంలో ఇక్కడ అట్మాస్ఫియర్ తగ్గట్టుగా కొంచెం యాంబియన్స్, అదేవిధంగా ఐటమ్స్ అక్కడ కొన్ని నార్మల్గా ఒక ఎయిటీ పర్సెంట్ ఐటమ్స్ ఉంటాయి. ఇక్కడ ఎక్కువ తందూరి, చైనీస్, కాంటినెంటల్ అన్ని ఐటమ్స్ ఎక్కువ లైక్ చేయడంతో, రిక్వైర్మెంట్ ఉండడంతో అక్కడికన్నా ఇక్కడ ఎక్కువ ఐటమ్స్ ఇంట్రడ్యూస్ చేయడం జరుగుతుంది.
ఎక్కువున్నాయి. ఇంకోటి అంతా అయిపోయాక జున్ను అని ఇంకోటి డెజర్ట్‌లని చాలా అద్భుతంగా ఉన్నాయండి మీ దగ్గర ఇక్కడ. లాస్ట్ టైమ్ తిన్నాం మేము.
ఆప్రికా డిలైట్, జున్ను, మాక్టైల్స్, మరి స్పెషలిస్టులు అది జున్ను కూడా బెల్లంతో తయారు చేస్తారు.
ఆ! ఓకే. ఓకే.
అది షుగర్ పేషెంట్లు కూడా తినొచ్చు, ఇబ్బంది ఏమి ఉండదండి.
ఓకే.
అన్నీ కూడా అదేవిధంగా అక్కడ గోదావరి ప్రాంతంలో సీ ఫుడ్ అందరూ కూడా వారానికి రెండు మూడు సార్లు ఒకసారి కామన్గా తింటారు. ఇక్కడ అది చేసుకోవడానికి సౌకర్యం అవ్వక, లేకపోతే టైం లేక కొంతమంది ఆ టేస్ట్ తినాలనే ఒక ఉద్దేశం ఉంటుంది, కానీ తినడానికి అనుకూలించని పరిస్థితుల్లో మనం డైలీ సొరపిడుపు, కట్టి పెరుగుల పులుసు, మెత్తల్లో బొంబిడేలు పులుసు, అదేవిధంగా పీతల పులుసు, అదేవిధంగా కొయ్యంగ పులుసు, పండుగప్ప ఫ్రై, వంజరం ఫ్రై, అలా సందువా ఫ్రై, డైలీ ఎనిమిది నుంచి తొమ్మిది రకాల ఫిష్లో ఐటమ్స్ ఉంటాయి.
ఓకే. అవునవును. అవునండి. అవును. ఇప్పుడు మీరు చెప్తుంటే మీరు చెప్తుంటే నోరు ఊరుతుంది.
సార్ సార్
కానీ ఎందుకంటే వారాహ్యం వచ్చేసింది మధ్యలో. కాబట్టి ఈ అదేనండి.
అది ఈ రోజు నుంచే ప్రారంభమైందని అన్నారు సార్.
అందుకని ఈ తొమ్మిది రోజులు అమ్మవారికి వెళ్ళిపోయాము వెజిటేరియన్‌కి. సో, ఇప్పుడు మీరు చెప్పిన ఐటెమ్స్ అన్నీ మొత్తం ఆ, అన్నీ కవర్ చేసండి. వాటి గురించి ఇంకా డిస్క్రిప్షన్ ఇచ్చి.
ఈ నవరాత్రులు అయిపోయిన తర్వాత మీరు అన్నీ కూడా టేస్ట్ చూడాలి, అది మా కోరిక.
ఏ, అలాగండి.
మీరు మళ్ళీ ఫ్యామిలీతో వచ్చి నవరాత్రులు అయిన తర్వాత అన్నీ ఎనిమిది తొమ్మిది రకాల sea food items, fish items, క్రాబ్లో కూడా క్రాబ్ స్టఫ్డ్ క్రాబ్ అంటే పీత తీసుకు తినడానికి ఇబ్బందిగా ఉండే వాళ్ళకి డెక్కలో స్టఫ్డ్ క్రాబ్ కూడా మనం ఉంచుతున్నాం.
ఏ, ఓకే ఓకే.
అదేవిధంగా రొయ్యల్లో కూడా గోంగూర రొయ్యలు, మామిడికాయ రొయ్యలు, రొయ్యలు కర్రీ, రొయ్యలు ఫ్రై, ఇలా అన్ని రకాల ఐటమ్స్ కూడా అవైలబుల్గా ఉంచుతాం.
ఓ. ఇప్పుడు ఇది ఉందండి, గోంగూర మటన్ ఉందా?
గోంగూర మటన్ ఉన్నదండి, గోంగూర చికెన్ ఉన్నది.
ఆ, ఆ.
మీరు ఇవన్నీ కూడా మా మీకు ప్రత్యేకంగా మా చెఫ్లు అన్నీ కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తారు, ఏమున్నాయి అన్నీ చూపిస్తారు, యాంబియన్స్ చూపిస్తారు, కిచెన్లో కూడా ఎలా తయారు చేస్తున్నాం, ఎంత హైజీన్గా తయారు చేస్తున్నాం, ఎంత సిస్టమేటిక్గా తయారు చేస్తున్నాం అన్నీ కూడా మీరు మీరు ఒకసారి లోపలికి వెళ్ళి మొత్తం అంతా కూడా చూసి మీరు పది మందికి తెలియజేయాలని చెప్పి మనస్ఫూర్తి కోరుకుంటూ మీరు వచ్చినందుకు ఫ్యామిలీతో మేడం గారు మీకు కూడా మీకు కూడా అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలండి.
ఓకే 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 ఓకే. ఏ, అలా తప్పకుండా అండి, తప్పకుండా తప్పకుండా. అలాగే అండి, అలాగే అలాగే. Thank you, thank you అండి, thank you sir, thank you.
Thank you sir.
అడగంగానే take one ఆర్టిస్టే మీరు మొత్తం. ఇదే అండి ఇప్పుడు మన ఆ, పవన్ గారు చెప్పారు. పవన్ గారు చెప్తుంటేనే మనకి లొట్టలు వేసుకుని ఎప్పుడెప్పుడు తినేద్దామని ఉంది. సో విష్ణుశ్రీ విష్ణుశ్రీ రెస్టారెంటు పవన్ గారు అమలాపురం నుంచి మాకు ఫ్యామిలీ ఫ్రెండ్ అయిపోయారు ఆయన. సో ఇక్కడ అయిపోయాక మళ్ళీ మేము అమలాపురం వెళ్తాం, అది కూడా కవర్ చేస్తాం. ఇప్పుడు ఏంటంటే ఆ, వారు అన్నీ వివరించారు మొత్తం ఏమేమి ఐటమ్స్ ఉన్నాయో. ఇప్పుడు మనం భోజనం చేశాక మొత్తం వెళ్ళి కిచెన్లో ఏమున్నాయో అవన్నీ మొత్తం కవర్ చేసి ప- ఇక్కడ ఉన్న ఆంధ్రప్రదేశ్ తెలంగాణలో ఓ ఇలాగా రెస్టారెంట్ ఉంది, ఇంత అద్భుతంగా ఉంది, యాంబియన్స్ బ్రహ్మాండంగా ఉంది, ఫ్యామిలీస్ తోటి రావచ్చు, ఇక్కడేమో బ్రహ్మాండంగా ఆర్డర్స్ ఉన్నాయి.